దాదాపు 30 నుంచి 40% పెంచడానికి అవకాశం ఉంటుంది. కొంత ఏరియాను మనం ఇప్పుడు ఉన్నటువంటి 12.4 లక్షల ఎకరాలు ఉద్యానవన పంటల విస్తీర్ణం ఉంది. అది దాదాపుగా 74 లక్షల టన్నుల మన ఉత్పత్తి చేయడం జరుగుతూ ఉంది. సో దీన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. మనకు NIF, ఈ ఇంటర్నేషనల్ ఏజెన్సీ ఏదైతే మనకు సజెస్ట్ చేసిందో 325 గ్రాములు ఒక మనిషి తినాలి ప్రతిరోజు అన్నట్టుగా, సో దానికి అనుగుణంగా మన యొక్క పరిశోధనలు అలాగే విస్తరణకు సంబంధించినటువంటిది చాలా టెక్నాలజీస్ మా దగ్గర ఉన్నాయి. దాదాపు 50 నుంచి 60 సాంకేతిక పరిజ్ఞానాలు వివిధ పంటల్లో చేసినటువంటి వాటిని పెద్ద ఎత్తున రైతుల పొలాల్లో మనము దాన్ని విస్తరించి దాంట్లో మంచి చెడులు వాళ్ళు మంచిగా ఉంటే డైరెక్ట్గా మనకు రైతుల్లోకి వెళ్ళడము, కొంత ఏమైనా మార్పులు చేయాలనుకుంటే మళ్ళీ మార్పులు చేసి రిఫైన్మెంట్, టెక్నాలజీ రిఫైన్మెంట్ అంటారు. సో చేసి మళ్ళీ ముందుకు వెళ్ళడం అనేది, అట్లాగే ఈ మార్కెటింగ్ దాని గురించి కూడా మనకు ఆలోచించడం జరుగుతూ ఉంది. సో మనం ఈ అందరికీ అవైలబుల్ ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఈ నుంచి బోయినపల్లికి మన హైదరాబాద్ తీసుకెళ్తున్నారు ఏది కరోండా మొక్కలు, అక్కడే కరోండా మొక్కలు ఇప్పుడు ఎంత చాలా ఈ నుంచి దాదాపు 150 200 కిలోమీటర్లు. ఈ 200 కిలోమీటర్ల బదులు మన ఎక్కడక్కడనే మనం పండించుకున్నట్లయితే ఈ క్లస్టర్స్, విలేజ్ వెజిటబుల్ క్లస్టర్స్ కానీ ఫ్రూట్ క్లస్టర్స్ కానీ ఐడెంటిఫై చేసి మన రిక్వైర్మెంట్ ప్రకారం ఇప్పుడు ముఖ్యంగా మహబూబాబాద్ ఎంత అవసరం ఉంది, చుట్టుపక్కల ఎంత ఏరియాలో వేయాలి, సో అట్లా మనం చేసి ఒక మార్కెట్ యార్డ్ కూడా పూలకు సంబంధించినటువంటిది, అట్లాగే కూరగాయలకు సంబంధించినటువంటిది, అలాగే స్టోరేజ్కి సంబంధించినటువంటి చిన్న సౌకర్యాలు కూడా ఏర్పరిచినట్టు అయితే మనకు వీటి కొరత లేకుండా రౌండ్ the year మనకు ఈ కూరగాయలు అవైలబుల్ ఉంటాయి. సో ఆ విధంగా మనం చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంది. సో అదే దిశగా మనం నిన్న మొన్న కూడా మన పూల క్రైసాంతిమం డే కూడా జరపడం జరిగింది. నిన్న మళ్ళా కొన్ని రైతు పొలాల్లో కూడా ఈ కూరగాయ పంటలను పరిశీలించడం జరిగింది. వాళ్ళతో కూడా వాళ్ళు కూడా చాలా ముందుకు వస్తూ ఉన్నారు. మనం ఏ కార్యక్రమం చేసినా ముందుకు వచ్చి పాల్గొనాలనేటువంటిది. సో ఇక్కడ రైతులు కూడా అందరూ సహకరించాలని నేను కోరుతా ఉన్నాను. ఇది మీ కొరకే కాదు, రాష్ట్రం ఇక్కడ మన జిల్లా రైతులే కానీ మన రాష్ట్ర రైతులే కానీ దేశంలో ఉన్నటువంటి రైతులు కూడా మన నుంచి నేర్చుకోవాలి. మనం అట్లాంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేసినట్టయితే సో తప్పకుండా మనం ఉద్యానవనంలో ఇది పంటలు పండించడమే కానివ్వండి, అలాగే వాల్యూ అడిషన్ కానివ్వండి, ఈ పలు పదార్థాలను తయారు చేసి మనం చేసినట్టయితే బాగుంటుంది. సో ఆ దిశలోనే మేము చర్యలు చేపడతా ఉన్నాం. సో ముందు ముందు ఇంకా కూడా కొన్ని ప్లాన్స్ తయారు చేసి ప్రభుత్వం ముందు కానీ వేరే ఏజెన్సీస్ ద్వారా కానీ కొంత డబ్బులు తీసుకొని మేము పరిశోధనలు, విస్తరణ, అలాగే మా విద్యకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం. సో ఇంతకుముందు స్టూడెంట్స్ అంటే ఓన్లీ కాలేజీలో కాకుండా సీజన్లో అలాగే ప్రోగ్రామ్ ఉన్నా లేకున్నా దగ్గరలో ఉన్నటువంటి పొలాల్లో స్టూడెంట్స్ని తీసుకెళ్ళి వారికి ఎక్స్పోజర్ విజిట్స్ పెట్టి, సో ఆ విధంగా వాళ్ళను కూడా తయారు చేయడం, స్కిల్. ఇవాళ రేపు ఏదో చదివినంత మాత్రాన ఉద్యోగాలు రావటము, మనం ఏదో చేస్తామనుకునేది ఆ భ్రమ అయిపోయింది. సో ఇప్పుడు ఎవడైతే తెలివి ఉన్నవాడే పైకి వస్తాడు కాబట్టి ఆ యొక్క నైపుణ్యాన్ని కూడా స్టూడెంట్స్లో పెంపొందించాలన్నటువంటి అంశం మీద కూడా దృష్టి సారిస్తూ ఉన్నాం. సో తప్పకుండా ముందు ముందు ఉద్యానవన పంటలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఈ ఒడిదుడుకులు, ముఖ్యంగా వర్షపాతం కానివ్వండి, ఉష్ణోగ్రతలు కానివ్వండి, సో వాటిని తట్టుకోవాలన్నా, వాటిని అధిగమించడానికి చర్యలు తీసుకున్నా కొంత మన చిన్న ఏరియా కాబట్టి మనం చేయడానికి అవకాశం ఉంటుంది. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. తప్పకుండా వీటిని రైతుల్లోకి తీసుకెళ్తాం.